Hey hi hello foodies, welcome back to the channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు welcome back to my channel. And ఇవాళ మన రెసిపీ ఏంటో ఈ పాటికే మన తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, అదే అండి మన కర్ణాటక స్పెషల్ వాంగీబాత్. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ ప్రాసెస్, ఎవరైనా సరే ఈజీగా చేసుకోతగినటువంటి ప్రాసెస్ని నేను ఎప్పుడూ చూపిస్తాను. సో ఇవాళ కూడా అదే. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఇలా ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిటపట్లాడనివ్వండి. చిటపట్లాడాక పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేపుకోండి. మరి ఎక్కువగా వేపుకోకండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ రంగులోకి వస్తే సరిపోతుంది, అందాక వేపుకోండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకొని ఉప్పు నీటిలో నానినటువంటి వంకాయ ముక్కలు వేసుకోండి. అవి కూడా వేసేసి కాస్తంత వేపుకోండి. గుర్తుంచుకోండి, వాంగీబాత్ ఎప్పుడు తెల్ల వంకాయలతో చేస్తేనే బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఉన్నదాంతో రెసిపీ చేసేస్తున్నాను. రెసిపీలోకి వెళ్తే వంకాయలు వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని, ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే చివరిగా కొంచెం వాంగీబాత్ పౌడర్ కూడా వేసుకోండి. వాంగీబాత్ పౌడర్ లేని వాళ్ళు కొంచెం సాంబార్ పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. పెద్దగా టేస్ట్లో డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు, అంతా ఒకటేలాగా ఉంటుంది. అదన్నీ వేసి కాస్త కలిపేసి పచ్చివాసన పోయేదాకా కలిపి అలా ఉంచండి. చివరిగా కొంచెం కొబ్బరి పొడి, అలాగే టొమాటో కట్ చేసి ముక్కలుగా కాకుండా ఇలా పిండితే ఆ జ్యూస్ గ్రేవీకి పట్టి ఆ గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి. అదంతా అయిపోయిన తర్వాత చివరిగా వేడివేడిగా వండుకున్నటువంటి అన్నం వేసేసి ఆ అన్నానికి సరిపడా ఉప్పు వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఎంత సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. మీరు ఇమ్మీడియట్గా అయినా సరే చేసేసుకోండి, లేదా ఇంటికి ఎవరైనా అనుకోని అతిథులు వచ్చినా కూడా ఇలా సింపుల్గా ఈ రెసిపీ చేసి పెడితే 100 out of 100 marks వస్తాయి, నాది అష్యూరెన్స్. మరి లేట్ ఎందుకు, ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూసేయండి. అండ్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మరి ఇంకొక కొత్త సింపుల్ రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అందాక ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో అది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మరి ఒక కొత్త వీడియోలో మరొక కొత్త రెసిపీతో మరి కలుద్దాం. అందాక సెలవు. Bye bye and happy weekend. Take care.